రేపు శుక్రవారము, పైగా ఏకాదశి తిథి కలిసి వచ్చిందండి. చాలా పవిత్రమైనటువంటి రోజు. వంటగదిలో ఇది పెడితే చాలు లక్ష్మీదేవి మిమ్మల్ని ఒక్క రోజులోనే కోటీశ్వరులను చేస్తుంది. వద్దన్నా సరే ధనాన్ని ఇస్తుంది. శుక్రవారం రోజున వంటగదిలో దీన్ని కనుక పెట్టినట్లయితే మీకు ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితం మారిపోతుంది. గ్రహాలు అనుకూలంగా మారిపోతాయి. అదేవిధంగా మీకు కావాల్సిన ఐశ్వర్యం కూడా లభిస్తుంది. అలా మర్చిపోకుండా వంటగదిలో దీన్ని పెట్టుకోండి. అదృష్టం ఐశ్వర్యము కలిసి వస్తాయి. ప్రతి మనిషి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి మా ఇంట్లో తిష్ట వేసి కూర్చోవాలని, కావాల్సినటువంటి ఐశ్వర్యం ఇవ్వాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొంతమంది అసలు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండదండి. వారు ఎంత కష్టపడినా సరే చేతిలోనికి డబ్బు రాదు. ఒకవేళ వచ్చినా డబ్బు అనేది నిలవదు. ఇంటిలో వాతావరణం కూడా అస్సలైతే బాగోదు. ఎప్పుడు కూడా ఇంట్లో తగువులు ఆడుకుంటూ ఉంటారు, గొడవలు పడుతూ ఉంటారు. పిల్లలు తల్లిదండ్రుల మాటలైతే వినరు. భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత ఉండదు. ఇట్లా మీకు ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా పర్వాలేదండి. శుక్రవారం రోజున వంటగదిలో ఇది పెట్టుకొని చూడండి. ఒక్క రోజులోనే మీ జీవితం అయితే బ్రహ్మాండంగా మారిపోతుంది. అదృష్టం ఐశ్వర్యము కలిసి వస్తాయి. మరి ఇంతకీ శుక్రవారం రోజున వంటగదిలో దేన్ని పెట్టాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. అంతకంటే ముందు లక్ష్మీదేవి ఎందుకు పని మనిషిగా మారిందో చెప్పేటువంటి కథ కూడా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మనం వీడియోలోనికి వస్తే, ఒకసారి విష్ణుమూర్తి భూమి మీదకి సంచరించడానికి సిద్ధమవుతూ ఉంటారు. అప్పుడు భార్య అయినటువంటి లక్ష్మీదేవి కూడా విష్ణుమూర్తి వెంట వెళ్ళాలనుకుంటుంది. విష్ణువు లక్ష్మీదేవి కోరికను అంగీకరించారు. కానీ భూమిపై ఉన్నప్పుడు ఆమె ఉత్తరం వైపు చూడకూడదని చెప్పి షరతు అయితే పెడతారు. అయితే లక్ష్మీదేవి ఆ షరతుకు అయితే ఒప్పుకుంటుంది. ఆ తర్వాత దివ్య దంపతులు వైకుంఠాన్ని విడిచి భూలోకానికి చేరుకుంటారు. అలా రాగానే మధురమైనటువంటి భూమి సౌందర్యానికి లక్ష్మీదేవి పరవశించిపోయింది. భూమి మీద ఉన్నటువంటి జంతువులు, పువ్వులు, మొక్కలు ఆమెకు విష్ణుమూర్తి పెట్టినటువంటి షరతులు మర్చిపోయేలా చేస్తాయండి. ఆమె చుట్టూ చూస్తుంది. ఉత్తరం వైపు చూసేసరికి అందమైనటువంటి పొలం కనపడుతుంది. ఆమె పొలంలోనికి వెళ్ళి ఒక పువ్వును కోసి తిరిగి విష్ణుమూర్తి దగ్గరకు వచ్చింది. పరమ సంతోషించినటువంటి లక్ష్మీదేవి విష్ణుమూర్తి వైపు చూడగా ఆయన కళ్ళల్లో నీరు కనిపించాయి. ఉత్తరం వైపు చూడవద్దు అనే షరతు అప్పుడు ఆమెకు గుర్తు వచ్చింది. విష్ణుమూర్తి అప్పుడు లక్ష్మీదేవి ఆమె షరతును ఉల్లంఘించినందుకు మరియు ఆమె ఒక ప్రదేశంలోనికి ప్రవేశించి అనుమతి లేకుండా పువ్వు కోసినందుకు శిక్షగా ఆమె 3 సంవత్సరాల పాటు కూడా ఆ పొలం యజమాని ఇంట్లో పని మనిషిగా ఉండాలి అని చెప్పేసి చెప్తారు. అందుకు లక్ష్మీదేవి కూడా అంగీకరిస్తుంది. తర్వాత లక్ష్మీదేవి ఒక ఆడపిల్లగా మారి ఆ పొలం యొక్క రైతు ఇంటికైతే వెళ్ళడం జరుగుతుంది. విష్ణుమూర్తి వైకుంఠానికి వెళతారు. ఆ పొలం యజమాని పేరు మాధవుడు.
మాధవునికి భార్య, ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉంటారు. తను చాలా కష్టపడి కుటుంబాన్ని అయితే పోషించడం జరుగుతుంది. విష్ణుమూర్తి శిక్ష ప్రకారం లక్ష్మీదేవి పేద స్త్రీ రూపాన్ని చేస్తుంది. మాధవుడు తలుపు తట్టింది. మాధవుడు బయటకు వచ్చినప్పుడు ఒక పేద మహిళ కనిపించి తనకి ఇల్లు లేదని, తను చాలా రోజులుగా తినలేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. తనకు పని అయిపోయింది, ఉండడానికి స్థలము ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆమె యొక్క దీన పరిస్థితికి చలించినటువంటి మాధవుడు ఆమెను తమ నలుగురు కుమార్తెల గుడిసెలో ఉండవచ్చని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే మాధవుడు వింటూ పొలం, ఇంటి పనులు చేసుకోవడం అనేది స్టార్ట్ చేస్తుంది. లక్ష్మీదేవి ఇంటికి రావడం వలన ఏంటంటే కొన్ని రోజుల్లోనే మాధవుడి అదృష్టం మారిపోతుందండి. అతను తన చిన్న పొలంలో పండించినటువంటి పొలం నుంచి మంచి లాభం పొందేవాడు. ఆ లాభంతో ఆవును తన సంపద వర్ధిల్లేలా చేస్తుంది. మరొక వ్యవసాయ భూమిని కొనుగోలు చేస్తాడు. మరిన్ని ఆవులు కొన్నాడు. ఆ 2 సంవత్సరాల వ్యవధిలోనే మాధవుడు ధనిక స్వామి అవుతాడు. దత్తపుత్రిక వచ్చిన తరువాతనే తన అదృష్టం మారింది అని చెప్పేసి అతను నమ్ముకుంటూ ఉంటాడు. ఒకరోజు లక్ష్మీదేవి పొలంలో పనిచేస్తూ ఉంటుంది. అనుకోకుండా మాధవుడు పొలంలోనికి వెళతాడు. అలా వెళ్ళినప్పుడు మాధవుడికి పొలంలో బంగారు ఆభరణాలతో అలంకరించబడినటువంటి స్త్రీ కనిపిస్తుంది. మాధవుడు దగ్గరకు వెళ్ళగానే ఆ అమ్మాయి తన దత్తపుత్రిక అని చెప్పేసి గ్రహిస్తాడు. తన దత్తపుత్రికగా వచ్చింది స్వయంగా లక్ష్మీదేవి అని చెప్పేసి మాధవుడు అప్పుడు గ్రహించాడు. వెంటనే మాధవుడు కంటి నుంచి కన్నీరు కారుతుంది. అతను లక్ష్మీదేవి పాదాలపైన పడి ఆ తల్లిని తన పొలంలో మరియు ఇంటిలో పనిచేయించినందుకు గాను ఆమెను క్షమించమని చెప్పేసి అడగడం జరుగుతుంది. లక్ష్మీదేవి మాధవుడు పైకి లేవమని చెప్పి కోరింది. మంచి హృదయం ఉన్నటువంటి వ్యక్తుల ఇంటిలో పేదలకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి ఇళ్లలో ఆమె ఎప్పుడూ కూడా ఉంటుంది అని చెప్పేసి మాధవుడికి బంగారు హృదయం ఉందని చెప్పేసి చెప్తుంది. 3 సంవత్సరాల వ్యవధి పూర్తి అవ్వడంతో నిరుపేద స్త్రీగా వచ్చినటువంటి తనకు అభయం ఇచ్చి కూతురులాగా చూసుకున్నందుకు మాధవుడికి కృతజ్ఞతలు చెప్పుకొని లక్ష్మీదేవి మాధవునికి శాశ్వత శ్రేయస్సును, సంపదను ప్రసాదించి అదృష్టమై వైకుంఠానికి చేరుకుంటుంది. ఈరోజు మరి శుక్రవారం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు కదా. ఈరోజు ఎంత మనం బిజీగా ఉన్నా సరే దీపం పెట్టాలండి. దీపం పెట్టడం వలన ఏంటంటే ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం రోజు నిష్టగా నియమాలను పాటించాలి. శుక్రవారం రోజున వంటగదిని నీట్గా ఉంచుకోవాలి. వంటగదిలో పురుగులు, బొద్దింకలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చినా తిరిగి వెళ్ళిపోతుందండి. ముఖ్యంగా ఏంటంటే గ్యాస్ స్టవ్ కింద తప్పనిసరిగా శుక్రవారం రోజున ముగ్గును వేసుకోవాలి. ఇక ఎవరైతే రకరకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారో వారు శుక్రవారం రోజున వంటగదిలో దీనిని గనక పెట్టుకుంటే చాలండి, కష్టాలన్నీ కూడా పోతాయి అని చెప్పి పరిహార శాస్త్రం చెప్తుంది. ఎవరైతే శుక్రవారం రోజున ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్ తీసుకొని పిటికెడు బియ్యాన్ని వేసుకోండి. దాన్ని స్టీలు, రాగి, ఇత్తడి ఏదో ఒక ప్లేట్ తీసుకోండి. ఆ దానిలో బియ్యాన్ని పోసుకోండి. తర్వాత ఆ బియ్యం మీద ఒక అర స్పూను జీలకర్రను కూడా వేసుకోవాలి. చివరిలో చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. బియ్యం అంటే అన్నపూర్ణాదేవి స్వరూపం కదా. బియ్యాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తాం. బియ్యము, జీలకర్ర, పసుపుతో ఈ పరిహారం కనుక చేస్తే మనకు ఉండేటువంటి ఎలాంటి సమస్యలైనా తొలగిపోతాయి. ఇలా ముందు ప్లేట్లో బియ్యము, జీలకర్ర వేసి తర్వాత ఆ ప్లేట్ని తీసుకుని వెళ్ళి మీ ఇంటిలో ఉన్నటువంటి వంటగదిలో ఈశాన్య మూలనైతే పెట్టాలి. ఈ పరిహారం పగటిపూట మాత్రమే చెయ్యండి. ఇట్లా పెట్టినటువంటి ప్లేట్ను 24 గంటల పాటు అట్లా వదిలేసేయండి. అలా వదలడం వలన ఏంటంటే మీ ఇంటిలోని సమస్యలను, బాధలను అవి జీలకర్ర లాక్కొని మీకు మంచి పాజిటివ్ ఎనర్జీని అయితే కలగజేస్తాయి. 24 అవర్స్ తర్వాత ఈ ప్లేట్ తీసేసి దానిలోని బియ్యాన్ని, జీలకర్రను, పసుపును తీసేసి పక్షులకు కానీ, పిట్టలకు కానీ, కాకులకు కానీ ఆహారంగా అయితే వేయాలి. ఇట్లా ఈ చిన్న పరిహారం కనుక చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. ఒక్క రోజులోనే మీరు శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారు. కష్టాలు తొలగిపోతాయి. మంచి మీరు కోటీశ్వరులుగా మారుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజున ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. శుక్రవారం రోజున సాయంత్రం 6 గంటల తర్వాత గుమ్మం దగ్గర ఈ ఆకును కాల్చినట్లయితే చాలండి, శుక్ర మహర్దశ కలుగుతుంది. కోట్లకు అధిపతులుగా మారే అవకాశం ఉంటుంది. మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీత ధనలాభం అయితే కలుగుతుంది. శుక్రగ్రహానికి అధిపతి అయినటువంటి శుక్రుని యొక్క అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను సిద్ధిస్తాయని చెప్పేసి పెద్దలు చెప్పడం జరుగుతుంది. శుక్రవారం అనేది శుక్రునికి మరియు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజండి. శుక్రుడు మరియు లక్ష్మీదేవి అన్నా చెల్లెళ్ళు. వీరి ఇద్దరు భృగు మహర్షి సంతానము. శుక్రుడు నవగ్రహాలలో ఒకడు. జాతకంలో శుక్ర మహర్దశ అనేటువంటి ఒక దశ అయితే ఉంటుంది. ఈ శుక్ర మహర్దశ కలిగితే మనకు ఆరోగ్యం విషయంలో, ఐశ్వర్యం విషయంలో లోటు ఉండదని చెప్పేసి జ్యోతిష శాస్త్రం చెబుతుంది. అయితే శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి ఆకును కనుక మనం కాల్చామనుకోండి, శుక్ర మహర్దశ వలన ఎలాంటి ఫలితాలు అయితే కలుగుతాయో అలాంటి ఫలితాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అందరి ఇళ్ళకి కూడా గుమ్మాలు ఉంటాయి కదా. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తూ ఉంటాం. ప్రతి పండక్కి, శుభకార్యానికి గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక కూడా జరగదు. అంతటి మహోన్నతమైనటువంటి ప్రాముఖ్యత ఉంది గుమ్మానికి అయితే ఉంటుంది. ఇంటి సింహద్వారం గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. గడప లక్ష్మీదేవి యొక్క స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంటిలో పెద్దవాళ్ళు వారిస్తూ ఉంటారు. విదేశాలలో ఇంటి నిర్మాణంలో గడపలైతే ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం అయితే మారిపోతుంది.
అయితే ఇంటి గడపకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం అయితే పెడతారు. ఆ సమయంలో చేసేటువంటి పూజను గడప కింద వేప నూనె పోయడము, కొన్ని భగవత్ సంబంధమైనటువంటి యంత్రాలు పెట్టడము, పసుపు కుంకుమ పువ్వులతో పూజలు చేయడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారండి. పసుపు కుంకాలతో పూజ చేయడం అనేది చేస్తారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఇంటి యజమానికి సింహ నక్ష మన జాతకాన్ని బట్టి ఏ దిక్కును పెడతారో ఆ నప్పే దిశలో అలా పెడతారు. వారికి నప్పే దిశలో పెట్టడం జరుగుతుంది. ఇంతటి ప్రాముఖ్యత ఉందా దాన్ని కాలుతో తన్నకూడదండి. కాబట్టి దాని మీద కూర్చోకూడదు కూడా. ఎవరికైనా ఏదైనా సరే వస్తువు డబ్బు ఇచ్చేటప్పుడు కూడా యువతల నుంచి అవతల వారికి ఇవ్వకూడదండి. అది శుభసూచకం కాదు అని చెప్పేసి పెద్దలు చెప్పడం అయితే జరుగుతుంది. స్త్రీలు గడప మీద కూర్చుని కన్నీరు పెట్టకూడదు. గుమ్మం ముందు డస్ట్బిన్స్ అనేవి పెట్టకూడదు. అలానే గుమ్మం పైన కూర్చుని ఎలాంటి పరిస్థితుల్లో కూడా భోజనాన్ని అయితే చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదండి. చాలామంది కూడా గుమ్మం పైన కూర్చుని తలదవ్వడము, పూలమాలలు కట్టుకోవడము ఇలాంటివన్నీ చేస్తుంటారండి. పొరపాటున కూడా ఈ విధంగా చేయకూడదు. అలా చేయడం వలన ఆ లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుంది. సో అలానే గుమ్మం దగ్గర లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలా చేస్తే గుమ్మం దగ్గర ఎలాంటి తప్పు పనులు అయితే చేయకూడదు. కానీ ప్రత్యేకంగా శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఒక ఆకును కాల్చితే మాత్రం శుక్ర మహర్దశ అయితే కలుగుతుందని చెప్పి పెద్దలు చెప్తున్నారు. మరి శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఏ ఆకును కాలిస్తే శుక్ర మహర్దశ విపరీత ధనలాభము కలుగుతాయి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఒక ఆకును కాలిస్తే చాలు, శుక్ర మహర్దశ పట్టి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పేసి మనకి శాస్త్రం తెలియజేస్తుంది. మరి ఆ ఆకు ఏంటండి అంటే తులసాకండి. ఏం లేదు, చక్కగా శుక్రవారం రోజున ఉదయాన్నే గుప్పడు తులసి ఆకులను తులసి ఎండలో ఎండబెట్టుకోండి. పూజలు చేయనటువంటి చెట్టు నుంచి ఆకులు కోయాలండి. తర్వాత ఎండపెట్టుకోవాలి. ఇలా ఎండలోనే ఆ రోజంతా ఉంచేసేయండి. బాగా ఎండిపోయేలాగా చూసుకోండి. తర్వాత ఆ రోజు సాయంత్రం 6 తర్వాత ఈ ఆకులు తీసుకుని పొడిలాగా చేసుకోండి. ధూపం వేసే గిన్నెలో నిప్పులు వేసి ఆ నిప్పుల మీద ఈ పొడిని చల్లి పెట్టుకోండి. ఆ దీపాన్ని ఇంటి మెయిన్ డోర్ దగ్గర వేయాలండి. ధూపం గిన్నెని గుమ్మం పక్కన పెట్టేసి ఆ గిన్నెలో తులసి ఆకుల పొడినైతే వేయాలి. ఇలా చేయడం వలన పొగ అంతా బయటికి వెళ్ళిపోయేలా చూడండి. ఇలా ప్రతి శుక్రవారము తులసి ఆకులను కనుక కాల్చినట్లయితే శుక్ర మహర్దశ అయితే కలుగుతుంది. శుక్రుని యొక్క అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సో ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజున ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా తులసి ఆకులను కాల్చి శుక్ర మహర్దశ పొంది సంతోషంగా జీవించండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు మనగా కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.